మీరు హ్యాపీగా ఉండాలి, హాయిగా ఉండాలి అంటే ఈ మూడు విషయాలు గుర్తుపెట్టుకోండి. అందులో మొదటిది, పక్క వ్యక్తి మూడ్ని మార్చాలి అని మీరు ఆలోచించకండి. వాళ్ళ మూడ్ ఎలా మార్చుకోవాలో వాళ్ళకి తెలుసు. వాళ్ళ హ్యాపీనెస్ని మీ నెత్తిన వేసుకోకండి. వాళ్ళు నా వల్ల హ్యాపీగా ఉండాలి అనే మాటలను తగ్గించుకోండి. మీ ఆనందాన్ని మీరు చూసుకోండి. పక్క వాళ్ళ మూడు మీరు ఎంత మార్చాలి అనుకున్నా వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే వాళ్ళు మారరు. అలాంటి వాళ్ళను మార్చాలి అనుకుంటే మీరు ఇబ్బంది పడతారు. ఇంకా నెంబర్ టూ, ఏదో గతంలో మీ వల్ల ఒక తప్పు జరిగిందండి, దాన్ని మీరు మార్చలేరు. కానీ అదే విషయాన్ని రిపీటెడ్గా తలుచుకుంటూ బాధపడిపోతూ ఉంటారు. అబ్బా ఇలా చేయకుండా ఉండాల్సింది, అబ్బా ఇలా జరగకుండా ఉండాల్సింది, నేను ఈ తప్పు చేయకుండా ఉండాల్సింది అని ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరే కించపరుచుకుంటూ మాట్లాడుకుంటూ మిమ్మల్ని మీరే తక్కువ చేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ముందు దీన్ని వదిలేయండి. గతం గతహ, ఫ్యూచర్ నీ చేతుల్లోనే ఉంది. ఫ్యూచర్ని నువ్వే రాసుకో. గతంలో జరిగింది మార్చలేవు, కానీ ఫ్యూచర్లో జరిగిన దాన్ని నువ్వు మార్చగలవు. కాబట్టి గతంలో జరిగిన దాని గురించి బాధపడుతూ ఫ్యూచర్ని మర్చిపోకండి, భవిష్యత్తుని గుర్తు పెట్టుకోండి. ఇంకా number three, people pleasing person. అంటే అందరి మెప్పు మనకే కావాలి, అందరూ నన్ను మెచ్చుకోవాలి, అందరూ నన్ను మంచి అనాలి, ప్రతి ఒక్కరూ నన్ను పొగడాలి. ఇలాంటి అలవాటు ఏదైనా ఉంటే ముందు దాన్ని పక్కన పడేయండి. మిమ్మల్ని మంచి అనటం మానేసి మిమ్మల్ని వాడుకొని పక్కన పడేసే వాళ్ళు ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరి మెప్పు కోసమో మీరు పని చేయాల్సిన అవసరం అయితే లేదు. ఎవరినో తృప్తిపరచడానికి చేసే పనులు మిమ్మల్ని మీరు తృప్తిపరచుకోవడానికి చేసుకోండి. మీకు ఏదైతే హ్యాపీగా ఉంటుందో అలాంటి పనులు చేసుకోండి. హ్యాపీగా హెల్తీగా లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు.